Hi friends, welcome to nenu me Lasya vlogs. ఈరోజైతే ఒక మంచి కొత్త రెసిపీ అయితే చూపిస్తానండి. అది ఏంటంటే నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక బాండి తీసుకొని దాంట్లో జీలకర్ర, మెంతులు, కొన్ని ధనియాలు, లవంగం, ఇలాచి, కొన్ని బియ్యం వేసి దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చిన్న సైజ్ మీడియం ఉల్లిపాయలు నీట్గా వాష్ చేసుకొని అవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఫిష్ని అయితే నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో మనకి టేస్ట్కి సరిపడినంత కారం, అలాగే ఒక స్పూన్ పసుపు వేసి తర్వాత మనము రుచికి టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ ముక్కలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచిగా బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మంచిగా పట్టించుకోవాలి. ముక్కలన్నిటికీ పట్టించుకొని ఒక గంట సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలి. పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉప్పు కారం ఈ ముక్కలకి మంచిగా పట్టి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అందుకనేసి ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇదైతే నా స్టైల్లో ఫిష్ కర్రీ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. కొంతమంది టమాటా వేసి చేస్తారు, ఇంకొంతమంది నార్మల్గా చింతపండు రసం ఏం వేయకుండా కూడా చేస్తారు. ఇదైతే నా స్టైల్లోనండి ఈ ఫిష్ కర్రీ. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా మొత్తం ముక్కకి పట్టేలాగా మంచిగా కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఒక గంట గంటన్నర సేపు తర్వాతకి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఫిష్ కర్రీకి అయితే ఆయిల్ అయితే ఎక్కువనే పట్టిద్ది. నార్మల్ కర్రీస్ కన్నా కొంచెం ఆయిల్ ఎక్కువనే పట్టిద్ది. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే అది మెత్తగా పేస్ట్ లాగా కావాలి కాబట్టి కొంచెం అయితే వాటర్ అయితే వేసుకోవాలి. దీన్నైతే పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదైతే ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కలుపుతూ ఉండాలి దీన్ని, లేదంటే మాడిపోతుంది.
ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని కూడా వేసి సపరేట్ చేసుకోవాలి ఫిషెస్ని. అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి కదా, అందుకనేసి ఈ కళాయిలో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఫిషెస్ని. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే ఏ ప్రాసెస్లో చేస్తారో కూడా అది కూడా కామెంట్ చేయండి అండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మంచిగా నానితే దీంట్లో నుంచి రసం అయితే మంచిగా వస్తుంది అనేసి, తొందరగా రసం వస్తుంది అనేసి నేనైతే ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని దాంట్లో నుంచి అయితే చింతపండునైతే రసం తీసుకొని ఒక సపరేట్ ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. మనం ముందుగా కళాయిలో వేసుకున్న ఫిష్ని అయితే ఒకసారి గరిట సహాయంతో కాకుండా నార్మల్గా ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకసారి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ నుంచి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే గరిట పెడితే ముక్క అయితే విరిగిపోతుంది. అందుకనేసి అయితే ఒక క్లాత్ తీసుకొని స్ప్రెడ్ కళాయిలోనైతే కింద పైన చేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు రసం అయితే దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి అయితే నిదానంగా కలుపుకుంటున్నాను. చూడండి, ఈ ముక్క అయితే మనం చింతపండు వేయక ముందుకే ఒక 30-40% అయితే ఉడికిపోయింది. చూడండి ముక్క. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూశాను. ముక్క అయితే ఉడుకుతుంది. ఇంకొక 10-20 మినిట్స్ పెడితే ఈ ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టి కర్రీ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అంత తొందరగా ఉడకదు, అంత టేస్ట్ కూడా ఉండదు. అందుకనేసి సిమ్లో పెట్టి అయితే చేసుకోవాలి. మనం ముందుగా ఈ జీలకర్ర మెంతుల పొడి రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఒక 2 స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఉడుకుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది ఫిష్ కర్రీ. ఇప్పుడైతే దీంట్లో ధనియాల పొడి కూడా వేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంతేనండి ఈ ఫిష్ కర్రీ. ఎంతో yummy yummy tasty fish curry అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే నా స్టైల్లో ఫిష్ కర్రీ అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Bye bye. Thanks for watching for the video.